జై శ్రీకృష్ణ. ఈరోజు నుంచి మనం భగవద్గీత చెప్పుకోబోతున్నామండి. అయితే ముందుగా ఈరోజు మనం భగవద్గీతలో ఏముంటుంది అనేది తెలుసుకుందాం. మొదటి అధ్యాయంలో వచ్చేసి మనకు కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనము, అంటే పరస్పరము విరోధించే సేనలు యుద్ధానికి సన్నద్ధమై నిలువగా మహాయోధుడైన అర్జునుడు ఇరు సేనలలో సన్నిహిత బంధువులను, గురువులను, మిత్రులను చూశాడు. వారందరూ యుద్ధం చేసి ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడి ఉన్నారు. విషాదము, కరుణ ఆవరించగా అతడు బలమును కోల్పోయి మనసు భ్రాంతిమయముగా కాగా యుద్ధ నిశ్చయాన్ని విడిచిపెడతాడు. ఇకపోతే రెండో అధ్యాయంలో గీతాసారము. అర్జునుడు శిష్యునిగా శ్రీకృష్ణ భగవానునికి శరణాగతుడవుతాడు. తాత్కాలికమైన భౌతిక దేహానికి నిత్యమైన ఆత్మకు ఉన్నట్టి మూలభేదాన్ని వివరిస్తూ శ్రీకృష్ణుడు అతనికి ఉపదేశము ప్రారంభిస్తాడు. పునర్జన్మ విధానము, నిస్వార్థమైన భగవత్ సేవా స్వభావము, ఆత్మదర్శనీయమైన వ్యక్తి యొక్క లక్షణములను భగవంతుడు వివరిస్తాడు. ఇక మూడవ అధ్యాయంలో కర్మయోగము. ఈ భౌతిక జగత్తులో ప్రతి ఒక్కడు ఏదో ఒక రకమైన కర్మలో తప్పక మేల్కొలవలసి ఉంటుంది. కానీ కర్మలు అతడిని ఈ జగత్తులో బంధించడమే లేదా దీని నుండి ముక్తిని చేయడమే చేస్తాయి. భగవంతుని ప్రీత్యర్థము నిస్వార్థముగా పనిచేయడము ద్వారా మనిషి కర్మ సిద్ధాంతము అంటే చర్య మరియు ప్రతిచర్య నుండి ముక్తుడై ఆత్మ పరమాత్మల దివ్య జ్ఞానాన్ని పొందుతాడు. ఇక నాలుగవ అధ్యాయంలో దివ్య జ్ఞానము. దివ్య జ్ఞానము అంటే ఆత్మ భగవంతుడు వారి సంబంధము గురించిన ఆధ్యాత్మిక జ్ఞానము, పునీతము చేసేది, ముక్తిని కలిగించేది రెండు అయి ఉంటుంది. అట్టి జ్ఞానము నిస్వార్థమైన భక్తిమయ కర్మ అంటే కర్మయోగపు ఫలము. గీత యొక్క అత్యంత పురాతన చరిత్రను భౌతిక జగత్తులో కాలచక్రము చొప్పున కలిగే తన అవతరణను, ఉద్దేశ్యపు ప్రాధాన్యతను, గురువును అంటే ఆత్మదర్శనీయమైన బోధకుడు ఆశ్రయించవలసిన అవసరమును భగవానుడు వివరిస్తాడు. అలాగే ఐదవ అధ్యాయంలో కర్మయోగము. కృష్ణ భక్తి భావనలో కర్మ బాహ్యానికి అన్ని కర్మలను చేస్తున్న అంతరముగా వాటి ఫలాలను త్యజించే వివేకవంతుడు దివ్య జ్ఞానాగ్నిచ్చే పవిత్రుడై శాంతిని, అసంగత్వమును, ఓర్పును, ఆధ్యాత్మిక దృష్టిని, ఆనందమును పొందుతాడు. అలాగే ఆరవ అధ్యాయంలో ధ్యానయోగము. అష్టాంగ యోగము అంటే యాంత్రికమైన ధ్యాన యోగ సాధన. మనసును, ఇంద్రియాలను నిగ్రహించి ధ్యానమును పరమాత్మునిపై హృదయంలో నేల్కొనవట్టి భగవద్ రూపమును మనలో నిలుపుతుంది. ఈ సాధన సమాధిని అంటే పూర్ణ భగవత్ చైతన్యమును కలుగజేస్తుంది. ఇక ఏడవ అధ్యాయంలో భగవద్ జ్ఞానము. శ్రీకృష్ణ భగవానుడు పరతత్వము, పరమకారణము, భౌతికము, ఆధ్యాత్మికము అయినప్పటికీ సమస్తానికి పోషణాశక్తి. మహాత్ములు భక్తితో అతనికి శరణుజొచ్చుతారు. కాగా పాపాత్ములు తమ మనసును ఇతర ఆరాధ్య విషయాల వైపుకు మళ్ళిస్తారు. ఎనిమిదవ అధ్యాయము భగవత్ ప్రాప్తి. జీవితము మొత్తము ముఖ్యముగా మరణ సమయంలో భక్తితో శ్రీకృష్ణ భగవానుని స్మరించడము ద్వారా మనిషి భౌతిక జగత్తుకు అతీతమైన పరంధామమును పొందుతాడు. ఇక తొమ్మిదవ అధ్యాయంలో పరమగుహ్యాజ్ఞానము. శ్రీకృష్ణుడే దేవాది దేవుడు, పరమ ఆరాధ్య విషయము. దివ్యమైన భక్తియుత సేవ ద్వారా ఆత్మ నిశ్చయముగా అతనితో సంబంధము కలిగి ఉన్నది. విశుద్ధ భక్తిని జాగృతము చేసుకున్నప్పుడు మనిషి ఆధ్యాత్మిక జగతులో శ్రీకృష్ణుని దగ్గరికే తిరిగి వెళ్తాడు. అలాగే పదవ అధ్యాయంలో భగవద్విభూతి అంటే భౌతిక జగతులో కానీ ఆధ్యాత్మిక జగతులో కానీ శక్తిని, సౌందర్యమును, వైభవమును, ఔన్నత్యమును ప్రదర్శించే అన్ని అద్భుతమైన విషయాలను శ్రీకృష్ణుని దివ్యశక్తులు మరియు వైభవాల పాక్షిక రూపములే అవుతాయి. సర్వ కారణాలకు పరమకారునిగా, సమస్తానికి ఆధారము మరియు సారముగా శ్రీకృష్ణుడే సకల జీవుల పరమ పూజ్యాధ్యేయము. ఇక పదకొండవ అధ్యాయము విశ్వరూపము. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి దివ్య దృష్టిని ప్రసాదించి తన అనంతమైన విశ్వరూపాన్ని ప్రకటిస్తాడు. ఆ విధంగా అతడు తన దివ్యత్వాన్ని నిస్సంశయముగా స్థాపన చేశాడు. తన సర్వ సుందరమైన మానవుని బోలిన రూపమే భగవంతుని మూల రూపమని శ్రీకృష్ణుడు వివరిస్తాడు. కేవలము విశుద్ధ భక్తి ద్వారానే మనిషి ఈ రూపాన్ని చూడగలుగుతాడు. అలాగే పన్నెండవ అధ్యాయంలో భక్తి యోగము. భక్తి యోగము అంటే శ్రీకృష్ణ భగవానుని విసిద్ధ విశుద్ధ భక్తి యుత సేవయే ఆధ్యాత్మిక అస్తిత్వ పరమావధి అయిన విశుద్ధ కృష్ణ ప్రేమను పొందడానికి అత్యున్నతమైన ఆవశ్యకమైన పద్ధతి. ఈ పరమపదమును పాటించేవారు దివ్య గుణాలను పెంపొందించుకుంటారు. అలాగే పదమూడవ అధ్యాయంలో ప్రకృతి, పురుషుడు, చైతన్యము. దేహముకు ఆత్మకు ఆ రెండిటికి అతీతంగా ఉండే పరమాత్మకు భేదము అర్థము చేసుకోనివాడు ఈ భౌతిక జగత్తు నుండి ముక్తిని పొందుతాడు. ఇక పద్నాలుగవ అధ్యాయము ప్రకృతి త్రిగుణములు. దేహాధారుడైన జీవులందరూ త్రిగుణాల అంటే సత్వ రజస్తమో గుణాలు ఆధీనంలో ఉన్నారు. ఈ గుణాలంటే ఏమిటో, అవి మనపై ఏ విధంగా పనిచేస్తాయో, మనిషి వాటిని ఏ విధంగా దాటుతాడో, దివ్యస్థితిని పొందినవాని లక్షణాలేమిటో శ్రీకృష్ణ భగవానుడు వివరిస్తాడు. అలాగే పదిహేనవ అధ్యాయము పురుషోత్తమ యోగము. భౌతిక జగత్తు బంధనము నుండి విడవడము, శ్రీకృష్ణుని దేవాదిదేవునిగా అర్థం చేసుకొని వాడై వేద జ్ఞానము యొక్క చరమ ఉద్దేశము. శ్రీకృష్ణుని పరమరూపమును ఎరిగినవాడు అతనికి శరణాగతుడై భక్తియుత సేవలో మేల్కొంటాడు. ఇక పద్నాలుగవ అధ్యాయము దైవాసుర స్వభావములు. అసుర గుణాలను కలిగి ఉండి శాస్త్ర విధులను పాటించకుండా చపల చిత్తముతో జీవించేవారు నీచ జన్మలను పొంది భవబంధాన్ని మరింత పెంచుకుంటారు. కానీ దివ్య గుణాలను కలిగి శాస్త్ర ప్రమాణానికి కట్టుబడి నియమిత జీవితాన్ని గడిపేవారు క్రమంగా ఆధ్యాత్మికంగా పునర్వత్వాన్ని పూర్ణత్వాన్ని పొందుతారు. ఇక పదిహేడవ అధ్యాయంలో శ్రద్ధాత్రయ విభాగాలు. భౌతిక ప్రాకృతి త్రిగుణాలకు సంబంధించినవై వాటి నుండి ఉద్భవించినట్టి మూడు రకాల శ్రద్ధలు ఉన్నాయి. రజోగుణంలో తమోగుణంలో ఉన్నట్టి శ్రద్ధను కూడిన వారిచే చేయబడే కర్మలు కేవలము తాత్కాలికమైన భౌతిక ఫలాలనిచ్చే అవే అవుతాయి. కాగా శాస్త్ర దేశానుసారము సత్వగుణంలో చేయబడే కర్మలు హృదయాన్ని నిర్మలము చేసి శ్రీకృష్ణ భగవానుని ఎడ విశుద్ధమైన విశ్వాసాన్ని భక్తిని కలుగజేస్తాయి. అలాగే పద్దెనిమిదవ అధ్యాయంలో ముగింపు, సన్యాసము యొక్క పూర్ణత్వం అంటే సన్యాసము యొక్క అర్థమును, మానవ చైతన్య కర్మలపై ప్రకృతి గుణ ప్రభావమును శ్రీకృష్ణుడు వివరిస్తాడు. బ్రాహ్మణానుభూతిని, భగవద్గీత మహిమలను, గీత యొక్క చరమ సారాంశమును అంటే తన ఎడ పూర్ణమైన నిబంధన రహితమైన ప్రేమయుత శరణాగతే మహోన్నతమైన ధర్మపథమని అతడు వివరిస్తాడు. ఆ శరణాగతి మనిషిని సర్వ పాప విముక్తిని చేస్తుంది. పరిపూర్ణ జ్ఞానస్థితికి అతనిని తీసుకుని వెళ్తుంది. శ్రీకృష్ణుని నిత్యమైన ధామానికి అతడు తిరిగి చేరుకునేటట్లు చేస్తుంది. జై శ్రీకృష్ణ. అది మనం ఈరోజు తెలుసుకున్నాం కదండి, భగవద్గీతలో ఎన్ని అయితే మనకు అధ్యాయాలు ఉంటాయో అలాగే మనం ప్రతిరోజు కూడా ఒక్కొక్క శ్లోకాన్ని చదువుకుందామండి. జై శ్రీమన్నారాయణ. మరిన్ని వీడియోస్ కోసం మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో మీరు నేను ఎలాంటి తప్పులు చెప్పినా కూడా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ.